భూమి తన బర్త్డే రోజున శరత్చంద్ర దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఎందుకొచ్చావు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు శరత్చంద్ర. అది నాన్న, ఈరోజు నా బర్త్డే అని అంటూ ఆశీర్వదించమని అక్షంతలు పూలు ఉన్న ప్లేట్ని శరత్చంద్రకి ఇస్తూ ఉండగా శరత్చంద్ర భూమి చేతిలో ఉన్న ఆ ప్లేట్ని విసిరేస్తాడు. దాంతో అందులో ఉన్న అక్షంతలు పూలు అన్నీ పైకెగిరి భూమి పైన కింద పడిపోతాయి. భూమి బాధపడుతూ ఉంటుంది శరత్చంద్ర ప్రవర్తనకి. అక్కడున్న మీరా మిగతా వాళ్ళందరూ షాక్ అవుతారు. ముందు బయటికి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తూ బయటికి దారి చూపించి లోపలికి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇక అపూర్వ భూమిని మెడపట్టి బయటికి గెంటేస్తుంది. అపూర్వ అలా బయటికి నెట్టగానే భూమి వెళ్ళి కింద పడిపోతుంది. వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది భూమి. శోభాచంద్రని భూమిని తలుచుకున్న శరత్చంద్ర కూర్చొని మందు తాగుతూ శోభాచంద్ర ఫోటో వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో గగన్ సృష్టించిన టెక్నాలజీ వల్ల శోభాచంద్ర శరత్చంద్ర ముందు ప్రత్యక్షమవుతుంది. చంద్ర అని పిలుస్తుంది శోభాచంద్ర. శోభ అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. నేను ఎలా చనిపోయాననుకుంటున్నావు అని శోభ అడగగానే, అది నువ్వు ఫ్యాక్టరీలో జరిగిన అగ్ని ప్రమాదం వల్ల కదా చనిపోయింది అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. లేదు, ఆ అపూర్వ నన్ను చంపేసింది అని జరిగిందంతా చెప్పేస్తుంది శోభాచంద్ర. కోపంతో ఊగిపోతూ ఉంటాడు శరత్చంద్ర. ఇక ఆ టెక్నాలజీ ద్వారా వచ్చిన శోభాచంద్రని నమ్ముతాడా? అపూర్వాన్ని చంపేస్తాడా? నిజాలు బయటపడనున్నాయా? భూమిని యాక్సెప్ట్ చేస్తాడా? ఇప్పుడు అపూర్వ గతేంటో రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.